మెదక్ జిల్లా రామాయంపేటలో అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు నలభై మూడవ రాష్ట్ర మహాసభల గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న నలభై మూడవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని వివేకానంద విగ్రహం వద్ద పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభల యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరుగుతుంది. సిద్దిపేట కే- జిల్లా కేంద్రంలో నలభై ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభల్ని నిర్వహించ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర మహాసభల్లో విద్యారంగ స్థితి పైన, రాష్ట్ర స్థితి పైన, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డ్రగ్స్ మాఫియా పైన చర్చించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రాష్ట్ర మహాసభల్లో వి- విద్యార్థులకి విద్యార్థులపై విద్యార్థుల సమస్యలపైన చర్చించుకోవడం జరుగుతుంది. వే- అందుకని ఈ విద్యార్థి లోకం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల జిల్లాల నుంచి సిద్దిపేటలో సిద్దిపేటకు తరలి వచ్చి ఈ విద్యారంగ వి- వి- రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా.